హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే తలకోన వీడియో పెట్టాను కదా, ఫుల్ వీడియో. జరికాడికి వెళ్ళేది, అక్కడ మునిగింది, అక్కడ ప్రాబ్లము, అక్కడ ఏంటి, ఎలా ఉండాలి, ఏంటి, ఎంత జాగ్రత్తగా ఉంటే మంచిది అని పెట్టాను కదా. అది అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మనం ఈ వీడియో 2 రోజులు లేట్ అయిపోయింది. మేమైతే 2:30 3 అవుతుంది రిటర్న్ అయ్యే ఉంది అక్కడ నుంచి జరికా నుంచి చూసుకొని. కానీ ఆ టైంలో కూడా ఫుల్గా వెళ్తున్నారు జనాలు. చూడండి ఎంతమంది వెళ్తున్నారో. ఎక్కేటప్పుడు అయితే ఆయాసపడుతూ ఎక్కినాం, కానీ దిగేటప్పుడు చాలా ఈజీగానే దిగేసాము, తొందరగా అయిపోయింది. మా మేనకోడలు మేనల్లుడు అయితే కనుక మీతో పెట్టుకుంటే మాకు అవ్వదులని వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు. అక్కడ నుంచి చాలా ఫాస్ట్గా అయితే దిగేసినట్టు అనిపించింది. తర్వాత ఇక్కడ ఒక ఆయన వచ్చి ఆ పటాలని దేవుళ్ళని అదే పెట్టుకొని కూర్చున్నారనమాట. ఆయనకు మనం తగిన సాయం అయితే కొద్దిగా ఆయనకు సాయం చేసుకుని మనం అక్కడ నుంచి కింద నేను చెప్పాను కదా, అక్కడ మునగొచ్చు, పైకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మునగొచ్చు అనేసి. పైన మా పిల్లల్ని అయితే నేను మునగనే లేదు, ఎక్కువసేపు ఉంచనే లేదు అక్కడ. అదే చాలా ప్రమాదకరమైన ప్లేస్లో మనకు తెలీదు, లోపల రాళ్ళు రప్పలు అవి ఇవి ఉంటాయి కదా, జాగ్రత్తగా ఉండాలనేసి నేనైతే ఎక్కువసేపు మునగనే లేదు, అన్నీ తీసుకొచ్చేసాను. నీళ్ళ దగ్గర వాటి దగ్గర జాగ్రత్తగా ఉండాలి కదా అనేసి. ఇక్కడైతే బాగా <laughs> చిన్నపిల్లలు కూడా మునిగేయచ్చు, అందుకనే దీంట్లో దిగిరా అనేసి అంటే వాడు దీంట్లో నా అనేసి అన్నాడు వాడు. సరే ఏదో వచ్చావు కదా కాసేపు వాడుకో అనేసి ఈత కొట్టాడు అనమాట. కాసేపు దీంట్లో నత్త నేను చిన్నపిల్లలు అన్నా అంటున్నాడు వాడు. నీళ్ళు చూడండి ఎంత ప్యూర్గా ఉన్నాయి చూడండి, కింద చిన్న గులకరాయి కూడా కనిపిస్తుంది అయితే.
హ్మ్. హ్మ్.
ఆడ బాగా కనిపిస్తాండావు.
బావుంటుందిలే. దిగు దిగు.
ఈయన కొత్త బట్టలు కూడా ఏడే మార్చుకునేసినారు, పోతే పోయింది. కానీ మీరు బాగా కనిపిస్తాయి, ఎత్తుకండి. వీళ్ళు అద్దాలు బాగొట్టుకున్నారు, అద్దాలు వేసుకుని ఈత కొట్టారు, అద్దాలు బాగొట్టుకున్నారు, ఎత్తుక్కుంటున్నారు చూడండి. చేపలు పడుతున్నారు అనుకోవద్దండి, అద్దాలు ఎత్తుక్కుంటున్నారు.
ఏడున్నా కూడా బాగా కనిపిస్తాయి. ఏడు ఆడే కొంచెం ఏడు కనిపించిపోతాయి. ఏడంత క్లియర్గా ఉన్నాయి నీళ్ళు కనిపిస్తాయి. ఆడపోయినా ఎంతో
దిగే వరకు కూడా ఉన్నాయి.
చూసుకున్నావా ఆడుండింది? ఈడు మునుగమ్ములు, నేను మునుగుతా. ఈడు మునుగుతాం.
దిగు దిగు, మునుగు. భయం.
ఒకసారి చూడండి ఈ లొకేషన్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. తలకోన అందాలు. షూటింగ్లు అందుకే తెగ తీస్తారు ఇక్కడ. పైన ఎండ అయితే కింద పడదు, సమస్య లేదనమాట. ఇవన్నీ మామిడికాయలు, అడవి మామిడికాయలు చూడండి. మామిడికాయలు రాలిపోతాయి.